అగ్ని పరీక్ష అనే ఒక కాన్సెప్ట్ చెప్పి పెట్టి దాంట్లోంచి బయటకు వచ్చినటువంటి కామనర్స్ని 15 మందిలో దాదాపు 40-50 మందిని ఆడిషన్స్ చేసి అందులో 15 మందిని సెలెక్ట్ చేసుకుని ఆ 15 మందిలోంచి 5గురిని బిగ్ బాస్ హౌస్లోకి సెలబ్రిటీస్తో పాటు కామనర్స్ని పంపించాలనేటువంటి బిగ్ బాస్ ఆలోచన రియల్లీ హైలీ అప్రిషియబుల్ సామాన్యులకి. ఎందుకంటే షో చూసేదే సామాన్యులు, షో చూస్తున్నంతసేపు ఓట్లు వేసేది వాళ్ళని జడ్జి చేసేది అంతా కూడా సామాన్యులే. నేను కూడా ఆ హౌస్లో ఉంటే బాగుండు కదా అని చూసే చాలామంది అభిమానులు అనుకుంటూ ఉంటారు. బిగ్ బాస్కి వరల్డ్ వైడ్, ఆ మాటకొస్తే ఇండియా వైడ్ తెలుగు రాష్ట్రాల్లో విపరీతమైన ఫ్యాన్ బేస్ ఉంటుంది, ఏ లాంగ్వేజ్కి ఆ లాంగ్వేజ్కి. సో ఈ ప్రాసెస్లో భాగంగా ఓటింగ్ తీసుకురావడం అనేది చాలా వింత విషయం. గతంలో నేను కన్నడ బిగ్ బాస్ 5 చూసినప్పుడు ముగ్గురు కామనర్స్ని బయట నుంచి తీసుకొచ్చారు. ఒక అతను గుళ్ళో పనిచేసే పంతులు గారు, అట్లా ఇంకా ఇద్దరు ముగ్గురిని బయట నుంచి పనిచేసుకునే వాళ్ళని, కూలి పని చేసుకునే వాళ్ళు కూడా తీసుకొచ్చారు వాళ్ళని అప్పట్లో. అయితే అప్పుడు కేవలం పిక్ చేసుకున్నారు, ర్యాండమ్గా పిక్ చేసుకుని తీసుకున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. కానీ ఇక్కడ అట్లా కాకుండా సపరేట్గా అగ్ని పరీక్ష అనేటువంటి ఒక ప్రోగ్రామ్ని కండక్ట్ చేసి అందులోంచి ఫిల్టర్ చేసి బయటికి తీసుకెళ్ళడం అనేది మంచి ఐడియా. ఫస్ట్లో డేర్లు అని పెట్టడం, 15 పీపుల్ని సెలెక్ట్ చేసే ప్రాసెస్ చాలా ఇంట్రెస్టింగ్గా జరిగింది. ఆ తర్వాత కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్ కూడా చాలా బాగా జరిగాయి. కానీ గడిచిన 2 ఎపిసోడ్స్ మాత్రం చాలా డల్గా ఉన్నాయని చెప్పొచ్చు. ఒకటి మైండ్ గేమ్ అని చెప్పి పెట్టిన ఎపిసోడ్లో ఇవి చిన్నపిల్లలు కూడా చెప్పేసే ఆన్సర్స్ని, క్వశ్చన్స్ని ఇచ్చారు, చాలా వరస్ట్గా ఉన్నది. తర్వాత రోజు రీసెంట్గా జరిగినటువంటి ఎపిసోడ్లో, సండే ఎపిసోడ్లో గిఫ్ట్లు అనే కాన్సెప్ట్, దాని తర్వాత వచ్చిన రియల్ ఫేక్ అనే కాన్సెప్ట్ ఎవరికి కూడా ఇంట్రెస్టింగ్గా అనిపించలే. సో ఇక ఈ మొత్తం వ్యవహారాన్ని పక్కన పెడితే వచ్చిన వాళ్ళలో మనం ఏదైతే బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ ఇచ్చిన వాళ్ళు నామినేషన్స్లో తీసుకుని నామినేషన్స్ వాళ్ళ మీద ఓట్లు వేసి ఎవరు ఉండాలి హౌస్లో, ఎక్కువ ఓట్లు వచ్చిన వాళ్ళని ఉంచేసి తక్కువ ఓట్లు వచ్చిన వాళ్ళు తీసేస్తారు కదా. ఈ ప్రాసెస్ని అగ్ని పరీక్షలో కూడా పెట్టారు, మీకు తెలుసు. ఈ అగ్ని పరీక్షలో 15 మందిలో ఎవరిని ఉంచాలి హౌస్లో ఉంచకూడదనే ఒక డిస్కషన్ పాయింట్ని జనాల మధ్య తీసుకొచ్చి వాళ్ళకు ఓట్లు వేయమని, జియో హాట్స్టార్లోకి వెళ్ళి ఓట్లు వేయమని అడుగుతున్నారు. అయితే ఈ ఓట్లు వేసే క్రమంలో బిగ్ బాస్ హౌస్లో కూడా అప్పట్లో కౌశల్ దగ్గర నుంచి తర్వాత తర్వాత అనేక మందికి ఫేక్ ఓట్లు పడ్డాయి, పిఆర్ నడిపించుకుంటున్నారు, ఇవన్నీ నడిచినాయి. పిఆర్ అనేది ఇప్పుడు అందరికీ ఉంది. Each and every one big బాస్లో వచ్చే ప్రతి ఒక్కళ్ళు తమ స్థాయికి తగ్గట్టు, తమ బడ్జెట్కి తగ్గట్టు, ఎందుకంటే వీక్లీ ఉండడానికి ఇంత అమౌంట్ అని ఇస్తారు. కొంతమందికి 50,000 దగ్గర నుంచి కొంతమందికి 5 లక్షల వరకు వాళ్ళ లెవెల్ బట్టి, వాళ్ళ యాంకరింగ్, ఇప్పుడు పెద్ద పెద్ద యాంకర్లు శ్రీముఖి వచ్చింది, శ్రీముఖి లాంటి వాళ్ళకి వీక్లీ ఒక 50,000 ఇస్తే సరిపోదు కదా, వాళ్ళకి కనీసం 3 లక్షలు ఎంత ఇవ్వాల్సి ఉంటుంది. సో ఆ వాళ్ళకి వచ్చిన అమౌంట్లోంచి వాళ్ళు పిఆర్ కొంత అమౌంట్ స్పెండ్ చేసుకుని ఫైనల్గా వచ్చే బిగ్ అమౌంట్ 25 లక్షలు ఏదో ఉంటుంది, దాన్ని టార్గెట్గా పిఆర్ చేసుకుంటారు అందరూ. సో అగ్ని పరీక్షలో కూడా పిఆర్ చేసుకునేటువంటి వాళ్ళు ఉన్నారు. 15 మందిలో కొంతమంది చేసుకుంటారు, 9 to 10 people already followers ఉన్న వాళ్ళు కావచ్చు, వాళ్ళకి బెనిఫిట్ అవుతూ ఉంటుంది. ఈ క్రమంలో షాకిబ్ అని ఈ హౌస్లో ఉన్న షకీబ్ అనేటువంటి క్యాండిడేట్ విపరీతంగా ఫేక్ పిఆర్ చేసుకుంటూ ఫేక్ ఓట్లు వేయించుకుంటున్నాడు అనే ఒక ప్రాపగాండా చాలా స్ట్రాంగ్గా జనాల్లోకి వెళుతోంది. షాకిబ్ యాజ్ ఏ ప్లేయర్గా చూస్తే పెద్ద తోపు ప్లేయర్ ఏం కాదు. ఫస్ట్లో సింపతితో కాస్తంత కార్డు వర్కౌట్ అయినా ఆ తర్వాత అది డైల్యూట్ అవుతూ డైల్యూట్ అవుతూ డైల్యూట్ అవుతూ వచ్చింది. అతనికి ఏదైతే కల్కితో అప్పట్లో ఒక టాస్క్ ఇచ్చారో ఆ టాస్క్లో అతనికి సరిగ్గా శ్రీముఖి ఎక్స్ప్లెయిన్ చేయలేదు. మనకు వీడియో కూడా చేసాం మన ఛానల్లో, నవదీప్ తప్పు ఉందని. సో ఇది విషయంలో అతన్ని షాకిబ్ని సపోర్ట్ చేసినందుకు శ్రీజ, దమ్ము శ్రీజని నవదీప్ తిడుతున్నాడు అనేటువంటి వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది క్లియర్గా. అందులో శ్రీముఖి అతను సరిగ్గా ఎక్స్ప్లెయిన్ చేయలేదు, అతను తప్పేం లేదు దాంట్లో. అతను కూడా అడిగి తెలుసుకోవాలి ఎంతో కొంత తప్పు ఉంది, తప్ప కంప్లీట్ తప్పు అయితే శ్రీముఖిది ఎక్కువ తప్పు అయితే శ్రీముఖిది ఉంటుంది. సో ఆ ఎపిసోడ్ గురించి కూడా మనం వీడియో చేసాం చూడండి, మన ఛానల్లో ఉంది. సో అప్పటి నుంచి కూడా అతనికి సింపతి అనేది వర్కౌట్ అవుతూ వచ్చింది, బట్ అది డైల్యూట్ అయిపోతుంది. ఎందుకంటే గోయింగ్ ఫార్వర్డ్ అతను టాస్క్లను కానీ, అతనికి ఇచ్చిన ఛాలెంజెస్ని కానీ, అతనికి ఇచ్చిన క్వశ్చన్స్ని కానీ అర్థం చేసుకోవడంలో ఫెయిల్ అవుతూ ఫెయిల్ అవుతూ వస్తున్నాడు. సో బేసిక్గా ఏదైతే లిస్ట్ ఆఫ్ ఓటింగ్ లిస్ట్ ఉంటుందో అందులో అతను నెమ్మది నెమ్మదిగా దిగుతూ వస్తున్నాడు. అంటే బేసిక్గా అతను పెర్ఫామ్ చేయలేకపోవడం ఎట్లా ఉందంటే ఫస్ట్లో 1లో ఉన్నాడు, 1 నుంచి దెబ్బకి 8కి రావాలి, కానీ అట్లా రావట్లా. 1 నుంచి 2, 2 నుంచి 3, 3 నుంచి 4, మళ్ళీ 3 నుంచి 4 నుంచి 3, మళ్ళీ 3 నుంచి 5, 5 నుంచి మళ్ళీ 3, ఇట్లా ఇట్లా అవుతున్నాడు. అంటే బయట ఎవరో ఇతనికి ఉండి ఫేక్ ఓట్లు వేయిస్తున్నారు, కావాలని ఫేక్ పిఆర్ చేయిస్తున్నారు ఇతనికి. ఇతను ఎస్పెషల్లీ ఇతను ఒక ముస్లిం అవ్వడం వల్ల ఈ ముస్లిం కమ్యూనిటీ వాళ్ళు ఎక్కువగా సపోర్ట్ చేస్తున్నారు అనే సిచ్యువేషన్, అదే వాదన ఆర్గ్యుమెంట్ ఎక్కువగా నడుస్తుంది జనాల్లో. బేసిక్గా గడిచిన 10 సంవత్సరాల్లో దేశం ఎంత అధ్వానంగా తయారైందంటే ఏదైనా సరే కమ్యూనల్ థింగ్ రిలేట్ చేసేసే మైండ్ సెట్ మనలో తయారు చేసేసారు, ఎస్పెషల్లీ యువతలో. ఎందుకంటే అప్పుడు ఇంకా మనం నా ఏజ్ వాళ్ళు అప్పటికి కాస్త యువతగా ఉన్నా అప్పుడు ఇప్పుడప్పుడే పుట్టిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ మైండ్ సెట్ ఎంత దారుణంగా తయారైందంటే, లేదా అప్పటికి ఒక 10 ఏళ్ల వయసు ఉన్న వాళ్ళు ఇప్పుడు 20 ఏళ్ళ వయసు ఉంటుంది కదా, సో వాళ్ళ మైండ్ సెట్ని ఎంత దారుణంగా తయారు చేసేసే అంటే ప్రభుత్వాలు, కాంగ్రెస్ అనండి, మీరు బీజేపీ అనండి, కమ్యూనల్ క్లాషెస్ జనాల మధ్య ఒక విద్వేషాన్ని విషాన్ని నింపేసి ఏది జరిగినా దాన్ని కమ్యూనిటీకి రిలేట్ చేయడం. ఒక హిందూ ఏదన్నా తప్పు చేస్తే దాన్ని ఒక కమ్యూనిటీకి రిలేట్ చేసేయడం, ఒక ముస్లిం ఏదన్నా తప్పు రైట్ చేస్తే దాన్ని కమ్యూనిటీకి రిలేట్ చేయడం, ఒక క్రిస్టియన్ తప్పు రైట్ చేస్తే దాన్ని కమ్యూనిటీకి రిలేట్ చేసేయడం. యాజ్ ఏ హ్యూమన్గా మనిషిని ట్రీట్ చేసి తప్పునైనా ఒప్పునైనా చూపించాలరా మొర్రో అని కాన్స్టిట్యూషన్ చెప్తుంటే బేసిక్ హ్యూమన్ థింగ్ అది, కాన్స్టిట్యూషన్ చెప్పాల్సిన అవసరం లేదు దానికి, బేసిక్ హ్యూమన్ నేచర్ అది. అది వదిలేసి దాన్ని కమ్యూనల్ థింగ్ రిలేట్ చేసేసుకునే పరిస్థితి. ఇప్పుడు షకీబ్ కూడా ఫేక్ ఓట్లు అయితే వేయించుకుంటున్నాడని తీవ్రమైన డిస్కషన్ నడుస్తున్నా దాన్ని కూడా కమ్యూనిటీకి ముడిపెడుతున్నారు. కానీ నేను చాలా మందిని చూశాను ఈ పిఆర్లోనే హిందువులు కానీ క్రిస్టియన్స్ కానీ ఉన్నారు, ఇతనికి ఓటేయండి ఇతనికి ఓటేయండి అని పెయిడ్ పిఆర్ అని నేను చాలా స్ట్రాంగ్గా నమ్ముతున్నా. షాకీబ్ బయట ఒక పెయిడ్ పిఆర్తో విపరీతంగా అవసరం అంటే జనాలు వేస్తే ఒరిజినల్ ఓటు, లేదంటే ఫేక్ ఓటు కదా. సో అట్లాంటి ఫేక్ ఓట్లు వేయిస్తున్నాడని నేను చాలా స్ట్రాంగ్గా నమ్ముతున్నా. కానీ దీన్ని కమ్యూనిటీకి ముడిపెట్టే పరిస్థితి లేదని నేను అయితే నమ్ముతున్నా. సో ఇది నా ఒపీనియన్ ఈ ఫేక్ ఓట్ల ప్రాపగాండా విషయం. డెఫినెట్లీ పెయిడ్ పిఆర్ మాఫియా నడుస్తుంది షకీబ్ది, కానీ ఇది ముస్లిం కమ్యూనిటీ ఓట్ బ్యాంక్కి లేకపోతే ఈ కైండ్ ఆఫ్ కమ్యూనల్ థింగ్ కాదని అయితే నేను స్ట్రాంగ్గా నమ్ముతున్నా. దీని